నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శక్తి పేరిట ఉచిత మహిళా బస్సు ప్రయాణ పథకం అమల్లోకి వస్తోంది. ఈ పథకాన్ని ఆగస్టు 15 నుంచి ప్రారంభం చేస్తున్నట్లు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకం ద్వారా మహిళల్లో సాధికారికత పెరుగుతుందని చంద్రబాబు నాయుడు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ పథకం పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఇంటర్సిటీ బస్ సర్వీసులు, ఎక్స్ప్రెస్ సర్వీసులు, అల్ట్రా ఎక్స్ప్రెస్ సర్వీసుల్లోకి అందుబాటులోకి రానుంది. మొత్తం బస్సుల్లో 70% బస్సులు ఈ బస్సులే అయినందువల్ల మహిళలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి ఈజీగా ప్రయాణం చేయవచ్చునని అధికారులు తెలియజేస్తున్నారు. ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలంటే మహిళలు ఆధార్ కార్డు, ఎలక్షన్ కార్డు లేదా రేషన్ కార్డుల్ని బస్సుల్లో చూపించి టికెట్ లేకుండా జీరో టికెటింగ్ విధానం ద్వారా బస్సుల్లో ప్రయాణం చేయవచ్చునని ఆర్టీసీ అధికారులు తెలియజేస్తున్నారు. ఈ పథకం మహిళలతో పాటు ట్రాన్స్జెండర్లకు కూడా ఉపయోగపడుతుందని ఆర్టీసీ అధికారులు పేర్కొనడం గమనార్హం. ప్రస్తుతం ఈ పథకం కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అమల్లో ఉందని, అక్కడ కొన్ని సమస్యలు ఉన్నందువలన ఆ సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆ సమస్యలు లేకుండా ఈ పథకాన్ని అమలు చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నామని అధికారులు చెబుతున్నారు. ఈ పథకం super deluxe, super luxury, Garuda సర్వీసులకు వర్తించదని అధికారులు తెలియజేస్తున్నారు. అలాగే తిరుమలలో తిరుపతి నుంచి తిరుమల వెళ్ళే బస్సుల్లో కూడా ఈ పథకం వర్తించదని, అక్కడ మహిళలు టిక్కెట్ కొనుక్కునే ప్రయాణం చేయవలసి వస్తుందని అధికారులు తెలియజేస్తున్నారు. ఈ పథకం తెలంగాణ, కర్ణాటక రాష్ట్రంలోనే మహిళలు ఎక్కువగా ఉపయోగించుకుని లాభం పొందుతారని ఆశిద్దాం. Thank you.